హాయ్ హలో, మరి కార్డు మ్యాజిక్తో మీ ముందుకి. ఈ కార్డు మేజిక్ కూడా పరిశీలించండి, ఎలా వస్తుంది ఎలా పోతుంది అనేది దీని యొక్క సారాంశం. ఓకే, చూడండి ఇక చూడండి, ఇక్కడ మూడు కార్డ్స్ ఉన్నాయి. మూడు, 1 2 3, 1 2 3. ఓకే, 2 3. ఈ మూడు కార్డ్స్ ఏమైతే చూడండి, ఈ మొక్కలు చూపిస్తాను మీకు. ఓకే, మూడు కార్డ్స్ 1 2 3. ఓకే, 1 2 3. ఈ మూడు కార్డ్స్ 4 2 8. ఓకే, కాతుంది కదా, 4 2 8. బాగా గుర్తుపెట్టుకోండి. మూడే మూడు ముక్కలు, 4 2 8. ఓకే, సరే, ఈ ముక్కలు చూడండి, 8 మధ్యలో 2 4 4, ఇది 4 4 తీసి ఇక్కడ పెట్టా, 2 తీసి ఇక్కడ పెట్టా, 8 తీసి ఇక్కడ పెట్టా. అంటే 8 2 4. ఓకే, 4 2 8. ఇందాక మీరు చూసిన ముక్కలు 4 8 2. ఓకే, ఇప్పుడు ఈ మధ్యలో ముక్క ఏమవుతుంది చెప్పండి? 2. రెండేనా వాస్తవానికి? చూడండి, మీకు చూపించింది మూడు ముక్కలు. మూడు ముక్కల్లో 8 2 4, మూడే మూడు ముక్కలు. ఓకే, సరే చూడండి మ్యాజిక్ ఏం జరుగుతుందో చూడండి. అబ్రకదబ్రా అబ్రకదబ్రా అబ్రకదబ్రా. 8 4 8 4 అయినప్పుడు ఇదే ముక్క కావాలా? 2 కావాలా? ఓకే, 2. మరి ఏ ముక్క అయితే చూద్దాం. ఇది రెండే రాణి. మరి ఎలా మారింది? This is magic, only card trick. చూసారు కదా, ఇదే మ్యాజిక్.
కార్డు మ్యాజిక్ చూశారు కదా, 8 2 4 చూపించాము. దాన్ని ఒక కార్డు మాయం చేసి మన మ్యాజిక్ ద్వారా, కార్డు ట్రిక్ ద్వారా రాణిగా సృష్టించడం జరిగింది. ఓకే, కార్డు మ్యాజిక్ అవగాహన చేసుకోండి, మీ పిల్లలకు కూడా చూపించండి. ఓకే, హాయ్, హలో, నమస్తే. మరి యొక్క ట్రిక్ ద్వారా మీ ముందుకు. ట్రిక్ అనుకోండి, మ్యాజిక్ అనుకోండి. ఓకే, చూడండి చూడండి, నా దగ్గర గ్లాస్, కాయిన్, ఒక టవల్, ఒక ఏదో ఒక ప్లేట్, కాయిన్. ఓకే, ఓకే, మూత పెట్టాను, మూత, టవల్ కప్పాను, కాయిన్. ఓకే, కాయిన్ చూడండి, కాయిన్ ఆబ్రకదబ్ర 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 ఆబ్రకదబ్ర. ఓకే, ఇది కాయిన్ ట్రిక్. ఓకే, ఇది కూడా అవగాహన చేసుకోండి ఎలా వచ్చింది. చేతిలో పట్టుకున్నాను, దాంట్లో వేశాను. దాంట్లో వేసే ముందు ఇది అడ్డం ఉంది, ఇది అడ్డం ఉంది. ఓకే, ఎలా సాధ్యమైంది ఆలోచించండి, మీ పిల్లలకు నేర్పండి. ఓకే.